నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ Baba Prasad Win గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
నమస్తే ప్రియాంక గారు, నమస్తే.
గురుగారు, ఎప్పుడు చెప్తున్నట్టుగానే మీ కోర్సెస్ గురించి మన ప్రేక్షకుల కోసం మళ్ళీ ఒక్కసారి చెప్తారా?
ఎస్ మేడం, మన కోర్స్ మన దగ్గర 3 లెవెల్స్ కోర్సెస్ ఉంటాయి. సో మనం 2024లో ఉన్న ఫీజెస్ ఈ నెల కూడా కంటిన్యూ అవుతా ఉంటాయి. 2025లో రేట్లు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా ఎన్రోల్మెంట్ అయ్యే ఉద్దేశం పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా మీరు ఎన్రోల్మెంట్ చేసుకోండి, తొందరగా ఎన్రోల్ కాండి, అడ్మిషన్ కాండి, మీకు ఇదే ఫీజులతో కంటిన్యూ అవుతారు.
ఇప్పుడే చేసేసుకోండి.
సో ఫౌండేషన్ ఫస్ట్ లెవెల్ చాలా సూపర్గా ఉంటుంది. మొత్తం టోటల్ ఫౌండేషన్ డీటెయిల్స్ ఇచ్చేస్తాం, మీకు మీ ఫ్యామిలీకి సరిపోతుంది కోర్స్. తర్వాత వచ్చేసి 30 days numerology marathon programme, ఇది అద్భుతంగా మీకు బిజినెస్కి 90% numerology కవర్ అవుతుంది. తర్వాత వచ్చేసి మీకు ఇక purely business commercial business course అని వచ్చి దీన్ని ఒక 5 సాఫ్ట్వేర్ కూడా మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది ఉచితంగా ఆ కోర్సులో. సో దీంతో మీకు ఇంకా బాగా సపోర్ట్ అవుతుంది సైకలాజికల్గా, అది నాకు ఒక అస్త్రం ఉంది అన్నట్టుగా ఫీల్ అవుతుంది, బాగా చేసేసుకోవచ్చు. పర్ మంత్ 1 lakh నుంచి ఎక్కువ, ఇక 1.5 lakh 2 lakhs కూడా ఎక్కువ. చాలామంది 5 lakhs సంపాదించే వాళ్ళు బేసిక్ లెవెల్లోనే ఉన్నారు. కాబట్టి మీరు తొందరగా ఎన్రోల్ చేసుకోండి. అందరికీ స్వాగతం. అన్ఎంప్లాయీస్, గృహిణులు, ప్యాసివ్ ఇన్కమ్ ఆప్షన్లు, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎవరైనా డైలీ ఒక గంట ఇస్తే చాలు, మిమ్మల్ని న్యూమరాలజిస్ట్ తయారు చేసేస్తాం. ఎస్, 30 డేస్లో.
ఓకే గురు.
Yes madam,
so గురుగారు, మనమైతే మన కుబేర మంత్ర సిరీస్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి మన కుబేర మంత్ర సిరీస్ 251.
ఎస్,
ఇప్పుడు ప్రస్తుతానికి 250 మనం స్టార్ట్ చేయడం కూడా 2025 కోసం స్టార్ట్ చేసాం కుబేర మంత్ర సిరీస్, ఈ 50 సిరీస్ని.
అవునవును,
ఇంతకుముందు వీడియోస్లో కూడా మనం మాట్లాడుకున్నాం 2025 ఎలా స్టార్ట్ చేస్తే మంచిదని.
ఎస్
నెంబర్ 1 సిరీస్ గురించి ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఈరోజు వచ్చేసి నెంబర్ 2 సిరీస్ వాళ్ళు 2025ని ఎలా స్టార్ట్ చేస్తే మంచిది అంటారు? వాళ్ళ కోసం ఒక మంచి రెమెడీ, ఏదైనా చిన్న రెమెడీ, షార్ట్ అండ్ స్వీట్ చెప్తారా గురుగారు?
ఎస్, కంపల్సరీ చెప్తాను, నో ప్రాబ్లం. మీరు అన్ని చిన్న చిన్న అంటారు, మొత్తం రాబట్టేస్తారు. ఓకే, ఇప్పుడు ఎవరైతే ఒక క్యాలెండర్ మంత్లో 2, 11, 20, 29 4 డేట్లు, ఓకేనా, వీళ్ళని 2 సిరీస్ అంటారు. వీళ్ళని సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే 2 వస్తుంది.
ఓకే.
2, 11, 20, 29. మంచి మంచి క్యాండిడేట్స్ వీళ్ళు, మంచి తల్లి లాంటి మనసు గల క్యాండిడేట్స్, మంచి ప్రేమపూర్వకంగా ఉంటారు, అద్భుతంగా ఉంటారు. అదేవిధంగా మీరు 2025 కూడా స్టార్ట్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. కాకపోతే కేరింగ్ ఏంటంటే మీరు డిస్ప్యూట్స్లో లేలు పెట్టకండి, ఎవరితో గొడవలు పెట్టుకోకండి. ఎందుకంటే ఇది స్మూత్ నెంబర్, 2 అనేది చాలా స్మూత్ నెంబర్. మీరు 2 గోకేర్ అనుకోండి ఇబ్బంది అవుద్ది, మీరు రిపీట్ చేయలేరు, మీకు అంత పవర్ ఉండదు ఈ నెంబర్కి.
ఓకే. ఓకే.
కాబట్టి కొంచెం కేరింగ్గా ఉండండి. ఇక ఉద్యోగపరమైన దాంట్లో మీరు ఎక్కువ ఉద్యోగాలలోనే ఉంటారు, మీరు వ్యాపారాలు చేయలేరు కాబట్టి కంపల్సరీ మీరు జాబ్స్లోనే ఉంటారు. మీకు మంచి గ్రోత్ ఉంటుంది ఈ ఇయర్ 2025లో, మంచి ప్రమోషన్స్ ఉంటాయి. తర్వాత మీరు ఏమేమి పోస్ట్ పైన అయినా మీకు అన్నీ కొనుక్కోవచ్చు, కారు, ఇల్లు, బంగ్లా అన్నీ కూడా మీకు రావడానికి ఆస్కారం ఉంది. ఏ ఏ ప్లానింగ్స్ ఉన్నాయో మళ్ళీ మేనిఫెస్టేషన్ మంచిగా చేసుకోండి, అద్భుతంగా మీకు యూనివర్స్ కూడా సపోర్ట్ చేస్తుంది, అన్నీ మీకు సూపర్గా జరుగుతాయి. కేరింగ్ ఏంటంటే మీకు ఎప్పుడైతే మీరు 2, 11, 20, 29లో జన్మించారో మీరు చంద్రుని యొక్క అంశతో జన్మించిన వాళ్ళు కాబట్టి ఇది వాటర్ ప్లానెట్. సో దీనికి ఏం చేయాలంటే నీరు బాగా తాగాలి మీరు.
నీరు తాగే క్రమంలో మీకు రెమెడీ ఇది. ఒక మంచి వెండి గ్లాసుని తీసుకోండి.
ఓకే.
మంచి వెండి గ్లాస్ మీరు సపరేట్గా పెట్టుకోండి. మీ ఇంట్లో సపోజ్ మీ ఫ్యామిలీ మెంబర్స్లో మీ పిల్లలు ఉన్నా, మీ మేడం గారు ఉన్నా, మీరున్నా కూడా ఒక వెండి గ్లాస్ని సపరేట్గా తీసుకోండి. తీసుకొని పెట్టుకోండి. ప్రతిదీ కూడా దాంతోనే తాగండి. సపోజ్ మీరు కూల్ డ్రింక్ తెచ్చుకున్నారు, తాగుతున్నారు, అది కూడా అందులోంచే తాగండి. It's also వాటరే కదా.
ఓకే.
మీరు ప్రతిసారి దాన్ని వాడండి. ఈ రెమెడీ మీకు రికవర్ అవుతూ ఉంటుంది. ఏదన్నా కొంచెం అట్లా నెగిటివ్ ఏదన్నా ఉంది అని అంటే కొట్టకపోతాను ఛార్జ్ ఉంటుంది. First remedy.
Okay.
Okay, ఇదే వండర్ఫుల్ రెమెడీ, దీన్నే వాడండి. ఇంకెక్కువ రెమెడీలు చెప్తే బాగుండదు. మళ్ళీ మీరు ఒకటే అడిగారు కదా, అందుకే ఒకటే చెప్తున్నాను.
<laughs> ఓకే గురుగారు,
సో ఇది మంచి బ్యూటిఫుల్ నెంబర్ కాబట్టి మీరు వెండిని మంచిగా వాడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకొకటి మీకు బోనస్ కింద చెప్తాను, ఇంకో రెమెడీ.
చెప్పండి.
మీకు పౌర్ణమి వచ్చేది ఉంటుంది, అంటే పూర్తిగా చంద్రుడు వచ్చే రోజులు ఉంటాయి, ఒక 10-15 రోజులు ఉంటాయి అవి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ బిల్డింగ్లో కానివ్వండి, మీ బిల్డింగ్ పై మీద కానివ్వండి, లేదా గార్డెన్లో కానివ్వండి, మీరు ఆయనకు ఎదురుగా నడుస్తున్నట్టుగా నడవండి. మీకు ఎదురుగా కనిపిస్తూ ఉండాలి. అతను ఎదురుగా ఒక 15 అడుగులు వేస్తే చాలు.
ఓకే.
ఒక 10-15 అడుగులు అలా వేస్తూ ఉండండి, మంచి మీకు రెమెడీ కింద పనిచేస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి, మనం కలుసుకున్నప్పుడు మాట్లాడదాం. మీకు కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది.
కింద స్క్రోల్.
ఎస్, అన్నీ ఉచితమే కాదు, కొన్ని డబ్బులు కూడా పెట్టాలి. సో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కాల్ బ్యాక్ చేయండి.
ఓకే గురుగారు.
We will give a good suggestion, good remedies to you. ఎందుకంటే ఈ నెంబర్ కొంచెం మానసికంగా కొద్దిగా ఇబ్బందికరంగా ఉండే నెంబర్ కాబట్టి మంచి మంచి రెమెడీస్ ఉంటాయి, పాటించాలి.
ఓకే గురు.
2025 మాత్రం చాలా వండర్ఫుల్గా ఉంటుంది, మీకు ఎంజాయ్ చేసేయచ్చు. Okay, right, thank you very much.
okay గురుగారు, thank you so much గురుగారు.
Thank.